కథాభిమానులందరికీ నమస్కారం అండి. మనము చెప్పుకోబోయేది తెనాలి రామకృష్ణ కథల్లో ఒక చిన్న కథ. అయితే మరి తెనాలి రామలింగ అంటేనే హాస్యం. ఆయన ఎప్పుడూ చాలా చక్కగా ఏ విషయాన్ని చక్కగా వివరిస్తూ, ఏదన్నా రాజుగారి సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను చక్కగా తీరుస్తూ ఎంతో చక్కగా మెసులుతూ మన కృష్ణదేవరాయల వారికి అండగా జండగా వింటూ ఒక స్నేహితుడిగా మిత్రుడిగా ఎన్నో సహాయాలు చేస్తూ ఉండేవాడు అనమాట. మన తెనాలి రామలింగ అంత గొప్పవాడు. అందుకే అసలు రాయలవారు ఎప్పుడు కూడా ఆయన వదిలేవారు కాదనమాట. అయితే ఇక్కడ ఒక చిన్న సంఘటన జరిగింది. అదేమిటంటే, ఒకరోజు ఒక బోయవాడు ఏం చేశాడంటే ఒక అందమైన పక్షిని తీసుకొచ్చాడు పంజరంలో పెట్టి. అది చాలా అందంగా ఉంది, ఎరుపు రంగు రెక్కలతోటి ఎంతో కొత్త కొత్తగా ఉంది అదంతా కూడాని. ఆ బోయవాడు చెప్తున్నాడు, ఇది ఒక రకమైన జాతి పక్షి అండి, నేను అడవుల్లో తిరుగుతూ ఉండగా నాకు ఈ పక్షి దొరికింది, నేను దీన్ని తీసుకొచ్చాను, నేను మీకు ఇద్దామని తెచ్చానండి అని రాయలవారికి చూపించాడనమాట. చూపించగానే రాయలవారు అంటున్నారు, అబ్బా ఎంత బాగుంది ఈ పక్షి, సరే మరి ఇలాంటి పక్షిని నేను ఎప్పుడూ చూడనే లేదు, ఏం రామలింగ పక్షి ఎలా ఉందంటావు, ఒకసారి చూసి చెప్తావా అని అడిగాడు. అడిగేసరికి బోయవాడు అంటున్నాడు, ఈ పక్షికి తీసుకుని నాకు ఒక 200 వరహాలు ఇవ్వండి రాయలవారు అని అడిగాడు. సరే చూద్దాం, ముందు రామలింగని పరీక్షించని, చూసాక నేను చెప్తాను కదా అని అన్నారన్నమాట. అనగానే రామలింగ చూస్తున్నాడు పక్షిని. ఓహో ఇదా అని అనుకున్నాడు. అనుకుని బోయవాడి చేతులను చూశాడు. తర్వాత పక్షి కాళ్ళను కూడా చూశాడు. ఒకసారి పక్షిని పంజరం నుంచి బయటకు తీసి, ఏమిటి ఈ పక్షి దగ్గర నుంచి ఎంతో వాసన వస్తుంది, దీనికి నువ్వేమీ శుభ్రం చేయట్లేదా దీన్ని నువ్వు అని అడిగాడు. లేదండి, ఒక నెల అయిందేమో దీన్ని శుభ్రం చేసి దీన్ని క్లీన్ చేసి అని అన్నాడు. నువ్వా అలాగా, అయితే అందుకేనేమో అని చెప్పేసి, దీనికి అప్పుడప్పుడు కొంచెం ఏమన్నా నీళ్ళే పోస్తున్నావా దానికి ఏమన్నా నీళ్ళలో వదులుతున్నావా దాన్ని నువ్వు అని అంటే, ఏమీ చేయట్లేదండి అని చెప్పాడనమాట. సరే అయితే ఒక భటుని పిలిచి ఒక కూజాతో నీళ్ళు తీసుకురమ్మన్నాడు. తీసుకొచ్చాడు ఆ భటుడు. తేగానే ఈ మన రామలింగ ఏం చేశాడంటే దాని మీద ఇలాగ పైనుంచి కిందకి నీరు పోసేశాడు. పోసేయగానే దాని రంగు అంతా కూడా మారిపోయింది, అసలు రంగు వచ్చేసింది. అదేమిటంటే పావురం అన్నమాట. అంటే పావురానికి రంగేసి రకరకాలుగా చేసి దాన్ని ఒక కొత్త రకమైన జాతి పక్షి అని చెప్పాడు అని మన రాయల వారికి రామలింగ రుజువు చేసి చూపించాడనమాట. చూపించగానే ఓహో అలాగా, ఓ ఈడంత మోసం చేశాడు అని అనుకున్నారు. చూడండి, ఒకప్పుడు నక్క ఏమైందంటే ఒకసారి నీళ్ళ మంది నీళ్ళలో పడేసరికి దాని రంగు మారిపోయినప్పుడు ఎలా జరిగిందో అలాంటి సమయంలో ఈ పక్షి రంగు కూడా మారిపోయిందన్నమాట. మారిపోయినందువల్ల నీళ్ళలో కడగడంతోనే దాని నిజరూపం వచ్చేసింది. రాయల వారు చూసి ఆశ్చర్యపోయారు. ఏమిటి ఈ పక్షిని ఇలా చెప్తున్నాడు, పావురాన్ని తీసుకొచ్చి పక్షి ఎంత అందమైన పక్షి అంటాడా అని అనేసరికి మన రామలింగ ఏం చేశారంటే మిమ్మల్ని మోసం చేయడానికి ఇలా చేశాడు ప్రభు అన్నాడు అనమాట. అనగానే రాయలవారు ఏం చేశారంటే భట్టుని పిలిచాడు. వెంటనే వీడిని శిక్షించండి అని అన్నారు. అనగానే వాడిని ఇద్దరు భట్లు వచ్చి తీసుకుని వెళ్ళిపోయారనమాట. చూసారా మరి మన రామలింగ తెలివి ఎంత తెలివితేటలు ఎంత గొప్పవో, మరి ఎంతో చమత్కారంగా చెప్తాడు, చక్కగా నడుస్తాడు, చక్కగా ఎంతో బాగా చేస్తూ ఉంటాడనమాట. అయితే మరొక సంఘటన చెప్పుకుందామా అయితేని, ఒకసారి ఏమైందంటే మన తెనాలి రామలింగ ఏదో పని మీద పక్క ఊరు వెళ్ళడానికి మధ్యలో ఒక అడవి ఒకటి అడ్డు వచ్చింది. అడ్డు వచ్చినప్పుడు నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ నిదానంగా వెళ్తున్నాడు. అప్పటి కాలంలో వెళ్తే గుర్రాల మీద వెళ్ళాలి, లేకపోతే నడుచుకుంటూ వెళ్ళాలి. అలా వెళ్తుండగా ఒక వ్యక్తి అతనికి కనిపించాడు. అతని పేరు సోము. సోము ఏమంటున్నాడంటే, అయ్యా మీరు నాకు ఒక వంట ఉంది, అది ఈ పక్క నుంచి ఎక్కడికన్నా వెళ్ళడం మీరు చూసారా అని అడిగాడు. అబ్బే నేనేం చూడలేదే అని అన్నారు. అని ఏంటంటే ఎక్కడన్నా మట్టి ఎలా ఉంటుంది, కొంచెం 4 అడుగులు వేస్తే భూమి దిగబడిపోయినట్టు ఉంటుంది కదా. మరి అడవుల్లో ఎడారుల్లో ఎట్లా ఉంటాయి మరి అడవుల్లోని చిన్న చిన్నగా అడుగులు కూడా పడతాయి మనం ఎక్కడికన్నా నడుస్తున్నా వెళ్తున్నా కూడా. అలాగే అక్కడ ఏమైందంటే ఒక చోట మన రామలింగ చూశాడు, నేల మీద 3 కాళ్ళు అడుగులు మాత్రమే పడ్డాయి, 4వ అడుగు లేదన్నమాట. అప్పుడు అతన్ని ఆ సోముని అడుగుతున్నాడు, సోము ఏమిటి నీ ఒంటి కనిపించట్లేదా? మరి నేను ఒక పక్క చూశాను, ఆ పక్క చూస్తే 3 అడుగులు మాత్రమే ఉన్నాయి. అంటే ఒంటికి కాలుకి దెబ్బ తగిలిందా, దాని కాలు కట్టుందా, నడవలేకపోతుందా అని అడిగాడు. అవునండి మీరు బాగానే చెప్తున్నారే, ఎలా చెప్పగలిగారంటే, ఎందుకంటే ఈ నేల మీద 3 అడుగులు మాత్రమే ఉన్నాయి, 4వ అడుగు లేదు, అందుకే నేను ఇలా ప్రశ్నించాను అని అన్నారనమాట.
ఓహో అలాగా, అయితే మీరు నా ఒంటిని ఏమన్నా చూసారా అంటే, నేను చూడలేదు, నేల మీద ఉన్న అడుగులు బట్టే నేను చెప్తున్నాను అని అన్నారు. తర్వాత మళ్ళీ రామలింగ అంటున్నాడు, మరి ఆ ఒంటి మీద ఏమి లగేజీ ఉంది అని అడిగితే చెప్తున్నాడు ఈయన వర్తకుడు. ఏమంటున్నాడంటే, మరి 2 మూటలు ఉన్నాయండి అని అన్నాడు. అనేసరికి రామలింగ అంటున్నాడు, ఒక మూట మీద పంచదార ఉంది, అవునా? మరొక పక్కన మూటలోనేమో గోధుమలు ఉన్నాయి, అవునా అన్నారు రామలింగ. అవునండి, మీకు ఎలా తెలుసు అని అడిగితే అడుగుతున్నాడు రామలింగ అంటున్నాడు, ఎందుకంటే ఒక సంచికి చిల్లుపడి దాంట్లోంచి పంచదార అంతా అలాగ లైన్గా వెళ్ళిపోతుంది, మరొక పక్క ధాన్యం గోధుమలు కూడా చిల్లుపడి ఇంకో పక్క నుంచి వెళ్తున్నాయి. నేను ఒక చోట దారిలో చూశాను నేను. అంటే ఆ వంట వెళ్తున్నంత దారంతా కూడాని ఒక కుడి పక్కనేమో పంచదార, ఎడం పక్కనేమో గోధుమలు పడ్డం నేను చూశాను, కానీ నేను నీ మా వంటని మాత్రం చూడలేదు అని చెప్పారు. అవునా, అలా అంటారా? అది నాకు చాలా ఇష్టమైందండి, దాని చిన్నతనం నుంచి కూడా నేను ఎంతో ప్రేమగా దాన్ని పెంచుకుంటున్నాను, అది ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో, దాన్ని వెతుక్కుంటూ ఇలాగే వచ్చాను అని అంటే మళ్ళీ తర్వాత అంటున్నాడు రామలింగ, అవును నీ ఒంటికి ఒక కన్ను కనిపించట్లేదా అని అడిగాడు. అవునండి, ఈ మధ్యకాలంలోనే దానికి ఒక కన్ను కూడా కనిపించట్లే, ఒక కన్ను మాత్రమే కనపడుతుంది. మీరు ఎలా చెప్పగలిగారు అని అడిగాడు ఆ సోము అనే అతను. అంటే నేను చెప్పడం ఏమిటి, ఇటు చుట్టూ ఇప్పుడు జంతువులు ఏం చేస్తాయి, ఆకులు అలమలేగా తింటాయి. మరి నీ ఒంటి ఏం చేసిందంటే దానికి ఒక కన్నే కనపడడం వల్ల కుడి పక్కనున్నది ఆకుల నాటిని తిన్నది, ఎడం పక్కన తినలేదు. అంటే దానికి ఒక కన్ను కనిపించలేదన్నమాట. కాబట్టి ఎక్కడైతే ఆకులు చెట్టు నిండా ఉండి ఆకులు లేకుండా ఉన్నాయో అలాంటి చోట నీకు ఒంటి దొరకచ్చు అన్నాడు. ఏంటి స్వామి, ఎక్కడన్నా చూస్తే చెప్పండి, నేను ఇన్ని వివరాలు అడుగుతున్నారు, ఇన్ని చెప్తున్నారు చూడండి అంటే, నేను చెప్పిన వివరాలన్నీ కరెక్ట్గా నీకు చెప్తున్నాను అన్నాడు రామలింగ. మరి ఏం చేయమంటారు నన్ను అంటే, ఏం చేయడం ఏమిటయ్యా, చూడు అలా ఎదరకు వెళ్ళు అనేసరికి అతను సోము ఏం చేశాడంటే కొంత దూరం వెళ్ళాడు. వెళ్ళేసరికి అక్కడ కొంచెము అడుగులు కనిపించాయి. ఆ కొంచెం ముందుకు వెళ్ళేసరికి పంచదార కింద ఒలిగిపోయి అక్కడ చీమలన్నీ కూడా దండగా కట్టుకుంటూ ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. ఇంకో పక్క ధాన్యము అది గోధుమలు కూడా ఒలిగిపోయినాయి, ఒలిగిపోయి అటు కూడా వెళ్తున్నాయి. అలా దారంట ఆ వంట వెళ్తున్న దారంతా కూడా లైన్గా ఆ పక్క ఈ పక్క కూడా పదార్థాలు పడిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక చోట ఆకులు, చెట్లకు ఆకులు కొన్ని తగ్గిపోయినాయి. ఇవన్నీ చూసుకుంటూ అలా వెళ్తున్నాడు. అంటే ఏంటి, ఒకప్పుడు ఏమీ కూడా ఏ జనసంచారం ఏమి ఉండేది కాదు అడవుల్లో, అక్కడ కూడాను అన్ని మారుమూల ప్రాంతాల్లో ఏదైనా వస్తువు పోయినా కూడా దొరకడం చాలా కష్టం అన్నమాట. ఎవరన్నా తీసుకెళ్ళిపోవచ్చు, ఏదైనా అయిపోవచ్చు. ఆ వ్యాపారి అనుకుంటున్నాడు, అయ్యయ్యో నా ఒంటిని ఎవరన్నా తీసుకెళ్ళిపోయారా ఏంటా అనుకున్నాను, మన రామలింగ గారు భలే తెలివిగా చెప్పారు, ఇలా దారి పొడుగుతూ నేను అలా వెళ్తూ ఉంటే నాకు దొరకచ్చునేమో అనుకుంటూ భగవంతుని ధ్యానం చేసుకుంటూ అలాగ వెళ్ళాడు. వెళ్ళి దాన్ని కొంచెం దూరం వెళ్ళేసరికి ఎక్కడో పాపం, ఎందుకంటే ఆ ఒంటికి ఒక కన్ను లేదు, ఒక కాలేమో విరిగిపోయింది, మూడు కాళ్ళతో నడుస్తుంది కుంటుకుంటూ. అలా వెళ్ళేసరికి ఎదర ఎక్కడో ఆయనకి లీలగా కనిపించింది అనమాట. కనిపించగానే దాన్ని పేరు పెట్టి జానీ అని గట్టిగా అరిచాడు. అరిచేసరికి అక్కడది ఒక్కసారిగా యజమాని పిలుపుకి గాండించిందనమాట. గాండించి అక్కడే ఉంది. మరి అప్పుడు అతను ఎంతో సంతోషంగా, అమ్మా ఇన్ని రోజులకు నాకు దొరికావా నువ్వు, నాకు చాలా ఆనందంగా ఉంది అనుకుంటూ దాని దగ్గరికి వెళ్ళి దాన్ని దగ్గరకు వెళ్ళి చూశాడు. చాలా సంతోషపడిపోయాడు అనమాట. చూసారా, మన రామలింగ కవి గారు చెప్పిన గుర్తులతో మరి అతను తన ఒంటిని ఎలా గ్రహించాడో, మరి ఎలా దగ్గరికి వెళ్ళగలిగాడో మరి విన్నారా? మరి వింటున్నారా పిల్లలు? ఏదైనా మనకు ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించాలి, ఎలాగా దాన్ని పరిశోధించాలనే విషయము దీనివల్ల మనం తెలుసుకోవచ్చు అనుకుంటాను. మరి ఎలాగ తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి కథలు ఎలా ఉన్నాయండి?